Sir.
ఇది ఓఈకి సంబంధించింది సార్. ఇది ఈ బెరా అనేది పుట్టినప్పటి నుంచి ప్రాపర్ ఇదేమో ఎవరైతే అంటే హీరింగ్ ఇంపైర్మెంట్ వాళ్ళకి పనిచేస్తారు.
ఒకసారి. కొంచెం ఓకే.
ఓన్లీ నాజోసిస్ వాళ్ళకి హీరింగ్ ప్రాబ్లం ఉంటే ఇది పనిచేయదు. ఇది హీరింగ్ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా నార్మల్ అందరికీ బెస్ట్ ఇది. ఇది మైల్డ్ టు
ఇప్పుడు జనరల్ హెల్దీ పర్సన్స్ కూడా కొంచెం ఒకసారి హీరింగ్ డ్రాపింగ్ ఉంటుంది బెరా.
బెరా టెస్ట్ బెరా బెరా ఇది హీరింగ్ వాళ్ళకి పనిచేయదు, అందరికీ చేయొచ్చు.
అది బెరా.
ఇదైతే ప్రజెంట్ అయితే అందరూ యూజ్ చేశారు. ఇది సివియర్ టు ప్రొఫౌండ్ వాళ్ళకి సార్.
ముఖ్యంగా ఈరోజు చెవుడు, అదేవిధంగా హీరింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి పరీక్షలు చేయడానికి ఉండేటటువంటి ఏదైతే ఇక్కడ మెషిన్ ఉందో, బెరా మిషన్ అంటారు. ఆ బెరా మిషన్ని గతంలో ఇక్కడ మనకి ఎక్కడా కూడా అందుబాటులో లేదు. ఉభయ గోదావరి జిల్లాలో కూడా విశాఖపట్నం వరకు వెళ్ళి ఏదైనా వినికిడి ప్రాబ్లం ఉన్నప్పుడు సదరంలో అప్లై చేసుకున్నప్పుడు సదరం ద్వారా వినికిడి ప్రాబ్లమ్స్కి పరీక్షలకు సంబంధించి వైజాగ్ వెళ్ళి చేయించుకుని రావాల్సి వచ్చేది. అదేవిధంగా బయట కూడా అటువంటి పరీక్ష చేయించుకోవాలంటే 4000 రూపాయల వరకు వాళ్ళు ఖర్చు పెట్టుకునేటటువంటి విధంగా ఉండేది. ఈరోజు మన హాస్పిటల్కి సంబంధించి మన జిల్లా హాస్పిటల్లో ఈ బెరా ఎక్విప్మెంట్ని తీసుకొచ్చి మనకి ఇక్కడ సదరం ద్వారా ఎవరైతే వినికిడి సమస్యలు ఉన్నాయో అటువంటి వారికి పరీక్షలు అందరికీ పరీక్షలు చేయడానికి దీన్ని అందుబాటులో తీసుకొచ్చి ఈరోజు అందరికీ కూడా దీన్ని ఈరోజు మన హాస్పిటల్లో ప్రారంభించుకోవడం జరిగింది. దీన్ని దాదాపు 20 లక్షల రూపాయలతో ఇక్కడ ఈ పరికరాన్ని మన హాస్పిటల్లో ప్రారంభించుకోవడం జరుగుతుంది. దీనికి సూపరింటెండెంట్ గారు, అదేవిధంగా డాక్టర్ గారు అందరికీ కూడా ఈరోజు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రులు సత్య గారు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ బెరా మిషన్ ద్వారా మనకి స్థానికంగా ఈరోజు అందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఎవరైతే వినికిడి సమస్యకు సంబంధించినటువంటి పరీక్షలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇక్కడే చేసుకునే విధంగా దీని సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. మన జిల్లా ఆసుపత్రిలో మూత్రపిండాల సమస్యకు సంబంధించి ఇక్కడ నెఫ్రాలజిస్ట్ని కన్సల్టెంట్గా యాపిల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ప్రతి వారం కూడా ఈరోజు అవుట్ పేషెంట్గా ఇక్కడ నిర్వహించే విధంగా కూడా వారికి ఇక్కడ అందుబాటులోకి ఈ రోజు నుంచి ప్రజలకు అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మన జిల్లా తణుకు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి శనివారం ఇక్కడ డాక్టర్ గారు అందుబాటులో ఉండి కిడ్నీ సమస్యలకు సంబంధించినటువంటివన్నీ కూడా పరీక్షలు నిర్వహిస్తారు. దానికి తదనుగుణంగా వారికి కావాల్సినటువంటి ఏదైతే ఇంకా చేయాలో, వైద్య సదుపాయాలు అందించాలో, వైద్య సహకారం అందించాలో ఆ విధంగా చేయడానికి ఈరోజు దాన్ని కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. యాపిల్ హాస్పిటల్ వారందరికీ కూడా మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.